మూడుముళ్ల బంధం Part-24. Vikram అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు బాగా వంట చేసావని నీకు అవార్డు ఇవ్వాలా లేక గిన్నీస్ బుక్లోకి ఎక్కించమంటావా అని వెటకారంగా అంటాడు. వైష్ణవికి కోపం పెరిగిపోతూ ఉంటే తనని తాను కంట్రోల్ చేసుకుని ఫుడ్ కంప్లీట్ చేసి ప్లేట్స్ తీసుకువెళ్ళి సింక్లో వేస్తుంది. అలాగే మిగిలిన ఫుడ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వాటర్ బాటిల్ తీసుకువచ్చి విక్రమ్కిచ్చి, గుడ్ నైట్ సార్, నాకు బాగా నిద్ర వస్తుంది, మీరు వెళ్ళి రూమ్లో పడుకోండి అంటుంది. విక్రమ్ వైష్ణవి కోపంగా ఉందని అర్థం అవుతుంటే, సరే కానీ రేపటి నుండి ప్రాజెక్ట్ వర్క్ కొంచెం స్పీడ్గా చేయాలి, ఒకసారి రేపు వెళ్ళిన తర్వాత టీం మెంబర్స్తో మాట్లాడి వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే క్లియర్ చేయి అని చెబుతాడు విక్రమ్. వైష్ణవి కూడా నార్మల్ అయ్యి, ఓకే సార్, తప్పకుండా 1 వీక్లో ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది, గుడ్ నైట్ సార్ అని సోఫాలో వెళ్ళి పడుకోవడానికి కూర్చుండగా విక్రమాదిత్య రూమ్లోకి వెళ్తూ వెనక్కి తిరిగి వైష్ణవి అని పిలుస్తాడు. వైష్ణవి విక్రమ్ ఎందుకు పిలిచాడో అని అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, చూడు వైష్ణవి, కలలో వచ్చేవన్నీ నిజం అవ్వవు, రాత్రిలాగా నీకు మళ్ళీ కల వస్తే ఎక్కువగా భయపడకు, నేను కూడా ఇక్కడే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకుండా ఎటువంటి భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా నిద్రపో, గుడ్ నైట్ అని చెప్పి విక్రమ్ రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ సోఫాలో పడుకుని, ఈ విక్రమ్ గారు కొంచెం సేపు నాతో నార్మల్గా మాట్లాడుతారు, కొంచెం సేపు నాకు కోపం తెప్పిస్తున్నారు, కానీ నాపై ఎక్కువ కేరింగ్ చూపిస్తున్నారు, ఏంటో ఈ మనిషి బిహేవియర్ నాకు అర్థం కావడం లేదు అని అనుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఉదయం 5 గంటలకు విక్రమాదిత్యకు మెలకువ వస్తుంది. ఎదురుగుండా హాల్లో సోఫాలో పడుకుని కనిపిస్తుంది వైష్ణవి. విక్రమాదిత్య లేచి సోఫా దగ్గరికి వస్తాడు. వైష్ణవి గాఢ నిద్రలో ఉంటుంది. చిన్న పిల్లలాగా సోఫాలో ముడుచుకుని పడుకుంటుంది. తనని చూడగానే విక్రమాదిత్యకు హాయిగా అనిపిస్తుంది. నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి నెమ్మదిగా తలని నిమురుతూ ఉంటాడు. కానీ వైష్ణవి వాటిని పట్టించుకునే స్థితిలో లేదు. విక్రమాదిత్య తల నిమురుతూ ఉన్నప్పుడు వైష్ణవి విక్రమాదిత్య చేతిని తీసుకుని తన చెంప కింద పెట్టుకుని పడుకుంటుంది. విక్రమాదిత్య ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. అలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు విక్రమ్. తన చేతిని తీసుకుందామని ప్రయత్నం చేస్తాడు. కానీ వైష్ణవి చాలా గట్టిగా విక్రమ్ చేతిని పట్టుకుని తన చెంప కింద పెట్టుకుని ఉంటుంది. కానీ వైష్ణవికి నిద్రలో ఉండడం వలన అవేమీ తెలియదు. విక్రమ్కి గుండెల్లో అలజడి మొదలవుతూ ఉంటుంది. నెమ్మదిగా మోకాళ్ల మీద కూర్చుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. పసిపాపలాగా పడుకున్న వైష్ణవిని చూడగానే విక్రమాదిత్య పెదవులపై చిరునవ్వు వస్తుంది. విక్రమ్ తన చేతిని తీసుకోవడం కుదరడం లేదని నెమ్మదిగా వైష్ణవి ఫేస్ దగ్గరికి తన ముఖాన్ని ఉంచి వైష్ణవి ముఖము పైన నెమ్మదిగా గాలి ఊదుతాడు. అలా విక్రమ్ చెయ్యగానే వైష్ణవి చేతిని వదిలేసి అటువైపు తిరిగి పడుకుంటుంది. విక్రమ్ వెంటనే తన చేతిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్కి ఆ ఫీలింగ్ ఏంటో అర్థం కావడం లేదు. కానీ తనకొకటి మాత్రం అర్థమైంది, వైష్ణవి తనకు దగ్గరగా ఉంటే తనకు తెలియకుండానే సంతోషంగా అనిపిస్తుందని. విక్రమ్ కొంతసేపు వైష్ణవి గురించి ఆలోచించి, ఇంటి దగ్గరుంటే ఈ టైంకి జిమ్ కంప్లీట్ చేసి జాగింగ్కి వెళ్ళేవాడిని, ఇప్పుడు కుదరదు, అయినా ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి, అక్కడ ఆఫీస్లో టీం మెంబర్స్ అందరూ వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయి ఉంటారు, ఎలాగైనా ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలి అని ముందు రోజు నైట్ తన డ్రైవర్ తీసుకొచ్చిన థింగ్స్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. కొంత సమయం తర్వాత స్నానం చేసి బయటకు వచ్చి ఆఫీస్ వేర్ వేసుకుంటాడు. అప్పటికే టైం 6 అవుతుంది. మళ్ళీ హాల్లోకి వెళ్ళి చూస్తాడు. వైష్ణవి ఇంకా పడుకునే ఉంటుంది. హాల్లో ఉన్న చైర్లో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తూ ఉంటాడు. ఒక పక్క వర్క్ చేస్తూనే మరొక పక్క వైష్ణవి నిద్రలేస్తుందేమో చూస్తూ ఉంటాడు. ఎంతసేపటికి వైష్ణవి నిద్రలేవదు. విక్రమ్ వర్క్లో బిజీ అయిపోతాడు. టైం చూస్తే 8 అవుతుంది. ఈ అమ్మాయి ఏంటి ఇంతసేపు పడుకుంటుందా? ఆ రోజు కూడా అంతే, ఆఫీస్లో 8కి లేచింది, రోజు ఇంతేనా అని అనుకుంటూ వైష్ణవిని లేపుతామని పైకి లెగుస్తాడు. కానీ ఎలా లేపాలో అర్థం కాక నెమ్మదిగా వైష్ణవి అని పిలుస్తాడు. అయినా వైష్ణవి నిద్రలేవదు. ఇంకా తన మొబైల్ తీసుకుని అక్కడే కూర్చుని కాల్ చేస్తాడు. విక్రమ్కి వెంటనే నిన్న వైష్ణవి మత్తులో మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేసి అలాగే మాట్లాడుతుందేమో అని ఆలోచిస్తూ కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వైష్ణవికి నెమ్మదిగా మెలకువ వచ్చి నిద్రమత్తుతో ఫోన్ తడుముతూ నెమ్మదిగా కళ్ళు తెరిచి ఫోన్ స్క్రీన్ చూస్తుంది. స్క్రీన్పై విక్రమ్ గారు అని ఉండడంతో దెబ్బకి నిద్రమత్తు ఎగిరిపోయి, ఇదేంటి ఈయన ఇంట్లో ఉండే కాల్ చేస్తున్నారు, ఒకవేళ వెళ్ళిపోయారా ఏంటి అని సోఫాలో నుండి లేచి కూర్చుంటుంది. ఎదురుగా విక్రమ్ కనిపించేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి మళ్ళీ నార్మల్ అయ్యి, ఏంటి సార్ ఇక్కడే ఉండి కాల్ చేస్తున్నారు అని అడుగుతుంది. టైం ఎంతైందో తెలుసా వైష్ణవి అని సీరియస్గా అంటాడు విక్రమ్.
వైష్ణవి టైం చూస్తే 8 దాటుతుంది. వైష్ణవి మనసులో ఛా, ఈయన ఉన్నాడని మర్చిపోయి రోజూ పడుకునేలాగానే ఈరోజు కూడా పడుకున్నాను, పొద్దున్నే ఈయన తిట్ల దండకం స్టార్ట్ చేశాడు అని విక్రమ్ వైపు చూసి సారీ సార్ అని నెమ్మదిగా చెబుతుంది. ఇంకా విక్రమ్, నువ్వు ప్రతిరోజు ఎన్నింటికి నిద్రలేస్తావు అని అడగగానే వైష్ణవి ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని తన ఫింగర్స్ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ 8 అని చూపిస్తుంది. వైష్ణవి చేసే చేష్టలకి అప్పటి వరకు కోపంగా ఉన్న విక్రమ్కి లోపల నవ్వు వస్తున్నా కూడా పైకి గంభీరంగా ఉంటూ, ప్రతిరోజు నువ్వు ఇంతేనా? 8కి నిద్రలేచి 10 o'clockలోగా ఆఫీస్కి ఎలా వస్తున్నావు? అసలు నువ్వు రెడీ అవ్వడానికి చాలా టైం పట్టేటట్టుంది, ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటావా అని అడుగుతాడు విక్రమ్. లేదు సార్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది క్యాంటీన్లో తినేస్తాను, లంచ్ కూడా ఆఫ్టర్నూన్ క్యాంటీన్లోనే తింటాను, ఈవినింగ్ మాత్రం డిన్నర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను అని చెబుతుంది. అప్పుడు విక్రమ్, ప్రతిరోజు క్యాంటీన్ ఫుడ్ ఎందుకు, 1 అవర్ ముందు లెగిస్తే ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని అంటే, మీరు చెప్పినట్టే చేయడానికి ట్రై చేస్తాను అని అంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి అడుగులు అడుగు వేసుకుంటూ వైష్ణవి దగ్గరికి వస్తాడు. విక్రమ్ దగ్గరికి వస్తూ ఉంటే వైష్ణవికి అప్పటి వరకు నార్మల్గా ఉండి దగ్గరికి వచ్చేటప్పటికి తన గుండె వేగం పెరుగుతుంది. వైష్ణవి మనసులో, విక్రమ్ గారేంటి ఇలా దగ్గరికి వస్తున్నారు, అయినా ఈయన దగ్గరికి వస్తుంటే నా హార్ట్ ఎందుకు ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది, నేను విక్రమ్ గారికి ఇంతలా భయపడుతున్నానా అని అనుకుంటుంది. కానీ అప్పటికే విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడతాడు. వైష్ణవి ఒక్కసారిగా తలెత్తి చూసేసరికి విక్రమ్ చాలా దగ్గరగా ఉండడం వలన ఒక్కసారిగా భయపడుతుంది. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చెవి దగ్గర ఫేస్ పెట్టి, ఇంట్లో నేనున్నానని మర్చిపోయి మరీ పడుకుంటున్నావు, కొంచెం నార్మల్గా పడుకో అని చెప్పి వెంటనే వెనక్కి తిరిగి చైర్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. విక్రమ్ వైష్ణవికి అంత దగ్గరగా వచ్చి తన చెవిలో విక్రమ్ చెబుతుంటే వైష్ణవికి తెలియని కంగారు, అలజడి మొదలై షాక్లో అలాగే ఉండిపోతుంది. విక్రమ్ వైష్ణవి పరిస్థితి అర్థం చేసుకుని, ఇక్కడే ఉంటావా, వెళ్ళి రెడీ ఏమన్నా ఉందా అని సీరియస్గా అంటాడు. వైష్ణవి గుండెలపై చెయ్యి వేసుకుని గబగబా రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేస్తుంది. డైరెక్ట్గా వైష్ణవి బెడ్ మీద కూర్చుని, అసలు ఈ విక్రమ్ గారు ఏం చేస్తున్నారు, అంత దగ్గరగా వచ్చి చెవిలో చెప్పాల్సిన అవసరం ఏముంది, అయినా అతను అంత దగ్గరగా వస్తుంటే నాకెందుకు మనసులో తెలియని అలజడి మొదలవుతుంది, ఎందుకంతలా భయపడుతున్నాను, అయినా చెవిలో ఏదో చెప్పారు, ఏం చెప్పారు అని ఆలోచిస్తూ, ఆ గుర్తొచ్చింది, ఇంట్లో నేను కూడా ఉన్నాను, నువ్వు ఒక్కదానివే ఉన్నావని చెప్పి ఇష్టం వచ్చినట్టు పడుకోకన్నారు, అంటే నేను ఎలా పడుకున్నాను, బాగానే పడుకున్నాను కదా అని అనుకుంటుంది వైష్ణవి.
కానీ తనకి తెలియదు కదా, ఉదయం విక్రమ్ దగ్గరికి వచ్చినప్పుడు విక్రమ్ చేతిని తీసుకుని తన చెంప కింద పెట్టుకుని పడుకుందని పాపం. ఆ విషయం తెలిస్తే వైష్ణవి ఏమవుతుందో విక్రమ్ చెబుతాడో లేదో చూడాలి. ఇంకా వైష్ణవి నెమ్మదిగా లేచి వాష్రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. విక్రమ్ని చూడగానే మళ్ళీ జరిగింది గుర్తుకు వచ్చి కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ వర్క్ చేసుకుంటూనే మరో పక్క వైష్ణవిని కనిపెడుతూ ఉంటాడు. వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టుకుని తీసుకువస్తుంది. ఒక కప్పు విక్రమ్కి ఇచ్చి మరొక కప్పు తను తీసుకుని సోఫాలో కూర్చుని ఫోన్ తీసుకుని చెక్ చేస్తుంది. వైష్ణవి మనసులో ఈరోజు కూడా రిత్విక్ దగ్గర నుంచి ఫోన్ రాలేదు, ఈ రిత్విక్ ఏమైపోయాడో అర్థం కావడం లేదు అని అనుకుంటుంది. వైష్ణవి ఫోన్ చెక్ చేసుకోవడం విక్రమాదిత్య గమనిస్తూనే ఉంటాడు. తను రిత్విక్ గురించి ఆలోచిస్తుందని కూడా అనుకుంటాడు. వైష్ణవి త్వరగా కంప్లీట్ చేయి, ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి, చాలా వర్క్ ఉంది అని అంటాడు విక్రమ్. హా సార్ కంప్లీట్ చేస్తాను అని రిత్విక్కి మెసేజ్ చేస్తుంది వైష్ణవి. ప్లీజ్ వీడియోని చూసిన తర్వాత స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.